వాణ్ణి వదలం రా నమస్కారం అమ్మా ఎవరు కావాలి నేను టైలర్ అమ్మా పెళ్లి కొడుకు గారికి సూటు కుట్టడానికి కొలతలు తీసుకోవాలి లోపల ఉన్నారమ్మా లోపల లేడు అడుగు ఆ నీళ్ల పంపు దగ్గర ఉన్నాడు థ్యాంక్స్ అమ్మా బాబు ఒక్క నిమిషం బాబు ఈ చీర కాస్త ఫాల్ పెట్టు ఇదిగో ఆ జాకెట్ ఈ గుడ్డతో ఒక జాకెట్ పెట్టు కాస్త గట్టిదారం వాడు ఏం దారం వాడతావు మామూలుగా పురి కోస వాడతాను ఆ దొరక్కపోతే చ వాడతాను ఆ పురి కోస చ aantadu నా అవరా వితియంతతి చిత్రాతి చిత్రవైనది హేమన్నా బాబు ఇది చిత్రాతి చిత్రమైనది అన్నావా yes బాబు పెళ్లి కొడుకు అవును నేనే అవును నువ్వా నాన్న నువ్వా అవు నేనే ఇంకా నేనే రంగంలో దిగుతా బిడ్డ నువ్వు గట్లా చెబితే చేస్తా నీ మాట అయితే నిలబెడతాబో ఆ నారాయణ్ ముహూర్త సమయం దాకా మనం ఎలాగైనా సరే ఆపి తీరాలి లే లే కాపీ గారు పడదు పాత దేవదా సైన్ మన నాగేశ్వర్ ఇప్పటి సన్ని ఆ సైన్మ ముచ్చట్లయితే లేదు భయా నువ్వు చెప్పిన ప్లాన్ చెప్పినట్టు చేసి చూపిస్తా వారీ ఈ ఆడి నుంచి నా పేరు పట్టేదైతే కాదు ఏమనుకున్నావు ఇక్కడ అయ్యా సైడు ఒక్కసారి ఆ బొద్దుడు ఎవరో జమీందారు దానం ఇస్తాయట ఆ దానం ముచ్చుకునే ఛాన్స్ మనకే రావచ్చు ఓ చూపు చూసుకెళ్దామయ్యా అది కదయ్యా ఒకరు తెలియకుండా ఒకరి దగ్గర అప్పు చేసి అందరికీ బాకీ పడ్డావు నీ కొడుకు పెళ్లి అవగా మా బాకీ తీసేస్తాను అందరూ వెంట పెట్టుకుని పెళ్లిరు ఇలా చూస్తే పెళ్లింటికి వెళ్ళకుండా ఇక్కడ అప్పు చేసేవే సైటు నీ దగ్గర అప్పుచ్చుకున్నాడు పది వేల కట్ట నా కొడుకు పెళ్లి రేపు పది గంటలకయ్యా ఈ లోక మనము కాసేపు ఇక్కడే కూర్చొని మన ప్రయత్నాలు మనం చేతుల్లో పంపే పోదు చూడ ఇప్పుడే నా చేతికి డబ్బు రాని మీ బాక్యం మొత్తం తెచ్చేసి మిమ్మల్ని ఇంటి నుంచి పంపించేస్తాను అబ్బా ఏమిటండి నేనేం డిస్టర్బ్ చేయండి కానీ వచ్చిందా మనం చెప్పండి ఈ జమీందారు గారు ఎవరు ఈ దాన కార్యక్రమాలు ఏమిటి చిట్టుపురం జమీందారు పాపారా బహద్దు వారు సందేశించబోతున్నారండి ఈ రాత్రి వారికి ఈశ్వర సాక్షాత్కారం కలిగాక ఆయన ఆయనకి నచ్చిన వ్యక్తికి ఇచ్చేసి వారు హిమాలయాలకు వెళ్ళిపోతున్నారు అలాగా అయితే ఇక్కడున్న వాళ్ళలో ఆయనకి నచ్చిన వ్యక్తి అంటూ ఎవరన్నా ఉన్నారా లేదండి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళ నుంచి ఆయనకి నచ్చిన వ్యక్తులు ఎన్నుకుంటారు పాప అందుకే ఈ భక్తులంతా వచ్చి కూర్చున్నారు బాబు ఇంకొక చిన్న మాట చెప్పండి వారికి ఉన్నదంతా దానం చేస్తారంటున్నారు ఏ మాత్రం ఉంటుంది ఏమిటి ఉండొచ్చండి పది పన్నెండు దాకా ఉండొచ్చు మీరు ఇక్కడ ఆ పని మీద కూర్చున్నారా ఆ జమీందారు గారి తల్లని చూపులు మా మీద పడతాయేమోనని నేను మా ఆవిడ కాసు కూర్చున్నా సరే అక్కడ వాగబోతుందా అప్పుడు నేను చూసుకుంటా ఇంకెక్కడ పోతుందా చచ్చిపోయింది జమీందారు గారి షోలర్ కావాలంట ఆరు ఆరెందుకు ఆయన ఏదో తక్కువ పుచ్చుకోవాలండి నేను తీసుకొస్తా మీ ఆవిడ వదిలిపెట్టి ఎక్కడ వెళ్తావు నేనైతే పరిగెత్తుకెళ్ళి తీసుకొస్తా

ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నాకు ఈ భక్తుడు బాగా నచ్చాడు స్వామి అయితే తమ వారసు అవును భక్త చాలా స్వామి భక్త నాకున్నది ఇది అన్ని నీకు సమర్పిస్తున్నాను ఈ కాగితంలో ఆస్తుల లిస్టులన్నీ ఉన్నట్టున్నాయి అర్జును స్వామి ఇదేమిటి అప్పులిస్ట్ ఉన్నవి శిష్య నాకున్నవన్నీ అర్పించాను హాయిగా అనుభవించు శిష్య కరోతిమాం మాం అప్రాచమానం భజగా ఆస్తి పాస్తులు వస్తాయని ఆశపడి ఇంత పడితే ఇదిగో ఈ చిప్ప ఈ కర్ర ఈ అప్పు లిస్ట్ ఇస్తావు నాకు శిష్య శిష్య వాడికి పది పన్నెండు దాకా ఉంటాయి నాకు కదా చూసుకోండి లిస్టు పది పన్నెండు పైన ఉంటాయి ఏమిటి

మళ్ళీ ఏమైందయ్యా దిక్కి కాస్త తొయ్యండి ఓ దీ బస్సు వందరికి పంపర్ లాంటివి తగలా ఈ ఎక్కడ దిక్కు బాల్ బస్సు బాబు ఇంకెంత దూరం అయ్యా అబ్బా తొయ్యండి అయ్యా అదిగో పెళ్లి పందిరి దగ్గరకు వచ్చేసిందిగా మొహాలు బట్టలు మట్టి కొట్టిపోయి చెంబలు వెళ్ళి పంది పొట్టులా ఎలా తగలడో చూడు పెళ్లి అయిపోయిన తర్వాత స్నానాలు చేద్దామయ్యా సెట్ రెండు రెండు ఆయన బట్టు ఫేస్ మహా బాగా నచ్చుతుంది నాకు ఏ పని చేసినా విడ్డూరమే మామూలుగా పెళ్లికి బస్సు వేసుకొస్తారు బావగారి బస్సు తోసుకొచ్చారు అదొక వెరైటీ ఇప్పుడే అసెంబ్లీ నుంచి బయటకు వచ్చినట్టు బట్టలు చిరిగి జుట్టు రేగి ఎంత అందంగా ఉన్నారో పెళ్లి అది సరే కాఫీలు టిఫిన్ రెడీగానే ఉన్నాయి రండి ఇలాంటి పెళ్లిళ్లలో మతపులు జరగటం పెళ్లి కూతుళ్ళు మారిపోవటం మేము చాలా కథలో చదివాం చాలా సినిమాల్లో చూసాం అందుకని ముందుగా మాకు పెళ్లి కూతురు చూపించండి దానికి ఏం భాగ్యం అది పెళ్లి కూతురు చెట్లు మీ కొంపల్లో మంచి కింద చెట్లు బలవా చూడనయ్యా నా కొరల్ని లక్ష్మీ కథ తండవిస్తుందయ్యా ఆ నెక్లెస్ చూసారా డైమండ్స్ ఆ గురు చూసారా డైమండ్స్ ఆ గిడ్లు చూసారా ఆల్ డైమండ్స్ అవును కానీ మీరే మరీ పెళ్లి పందిరేసిన వేసిన కూలీ లాగా ఉన్నారు నీ ఫేసులు జనాలకి నచ్చావు కాస్త ఒళ్ళు తోముకుని ఇసన్ మెద్దరు గాని ఇది బాగుంది అరే పాపరావు జమీందారా అవునలా సేటు నీ పళ్ళుడు పోయి బంగారు పళ్ళు రాను నిన్ను నమ్ముకుంటే కంప ముంచావు కదటయ్య ఆస్తి వస్తుంది కదా అని ఆశపడితే అప్పు లాభ అని కొడతావా అవును సన్యాసం పుచ్చుకోవాలనుకున్న వాడివి పెళ్లికొచ్చావిటి తండ్రి కాండే ఉంది వాయా తమాసా ఎట్లయినా సన్యాసం పుచ్చుకుంటున్నా కదా ఆకర్త పాగా సాయిన్మా చూద్దామని పోయినా ఏం సైన్మా అనుకున్నావు కదే వయ అందరు కలిసి జంగల్ పోతారు చూడు పాండవ వనవాసం గది చూసిన జబర్దస్త్ పిచ్చర్ అనుకురాదు ఇలా పేరెంట్ తగలడ్డా దిక్కుమాలను ఫేస్ చేసుకున్నా ఇంట్లో పెళ్లికి రావడానికి సిగ్గు రా నీకు రే జగంగా మాటలు జాగ్రత్తగా రాని నా కరగరేగిందంటే మా అబ్బాయి చేత విడాకులు ఇప్పించేస్తా నీ అబ్బాయి చేత విడాకులు కాకపోతే విస్తరాకులు ఇప్పించుకో నాకే మాట మా వాడ ఎవడో తెలుసా ఎవడైతే నాకే నీలాగా నికృష్ట ఫేస్ గలవాడే ఉంటాడు ఆ నికృష్ట ఫేస్ గలవాడే నీ అదృష్ట ఫేస్ దాని మొగుడు పోతున్నాడురా రా అంటే రాంబాబు ఎవరో తెలుసా మా అబ్బాయి ఎస్ నీ తండ్రి బరాబర్ నీలెక్కే ఉంటాడు భయ్ ఇక్కడ ఏం చేసింది తెలుసా గిట్ల సింహాసనం మీద కూర్చుని తొడగొట్టి రాయే పిలిచిండు ఎవరిని ఎవరు నాకే తెలుసు సాయిత్రమ్మ అని కదా ఎవరు అనుకున్నావు సాయిత్రమ్మ ఎవరు పిలిస్తారు గట్లా వస్తారా నేను రానిపోరా అన్నది అప్పుడు ఏం చేసింది తెలుసా ఇంత బొజ్జ గిట్టు ఉంటది భయ్ మీ సాలి గిట్లా మిక్కి లేని కాడలేరా గాన్ని పిలిచి తీసుకురారా అనడు కాని పోయి రాయే పిలిచిండు నేను రానుపోరా అన్నది ఓడి పిలిస్తేనే రాలే మిక్కినే పిలిస్తే నేను రానిపోరా అన్నది అప్పుడు మిక్కి నేను గానికి ఏం చేసింది తెలుసా వచ్చి సెంటర్ లా గుంజుండి ఇదంతా ఎవ్వరు చూస్తాను తెలుసా ఎంటి ఓడి చూస్తాను బిడ్డ ఎంటి అంటే ఏమనుకున్నావు హిందు యాక్టర్లేదు దాని లెక్క ఎప్పుడు యాక్టింగ్ చేయడు బయ్ జబర్దస్త్ యాక్టింగ్ చేస్తాడు అనుకో కానీ ఏం చేస్తాడు కథ పిస్తా ఉన్నాడు గత పెద్ద లభించాలంటే ఉంటాయి గంత పెద్ద కూడా ఫాల్తుగా లెక్క భీమనేసం కట్టింది గంటే ఆయన పోయింది ఈ స్టోరీ ఎన్టీ కూడా ఒక్కరికి కొట్టింది అనుకో ఎస్ వరకు ఒక్కరు పోతాయి కాయ ఏం చేస్తారు భీమనేశం కట్టింది కదా ధర్మరాజు చెప్పాలి భీముడు కొట్టాలి ధర్మరాజు చెప్పాలి భీములు కొట్టాలి కాయ చెప్పాలి దీనికి కొట్టాలి కదా బట్టిస్తా ఉంటాడు పారి ఇప్పుడే మంచి గుంట తీస్తది కప్పుడు మిక్కి నేను ఏం చేసని తెలుసా సాహిత్యమ చీర పట్టుకుని కుంజా పట్టిండు కుంజా బట్టిండు కుంజా బట్టిండు కప్పుడు సాహిత్యం ఏం చేసని తెలుసా ఇట్లా వైక చూసి కస్తా అన్నది కస్తా आओ ఇక్కడే నిలబడ ఉన్నారు అవతల సుమహూర్తానికి టైం అయిపోతోంది రెండు నన్న మీకు రిజర్వ్ బ్యాంకు పుట్ట 100000 పిల్ల పాపలతో హాయిగా వత్తలండి ఆ ఇంకో రెండు గంటల్ని స్టేట్ బ్యాంక్ లెవెల్ లో అయినా కానీ ఓ పని అయిపోతుంది ఇదేమిటయ్యా నీ కూతురు అక్కడ ఉంది ఏమిటి మరి ఎవరు నీ కోడలు నీ నియమగుడు మినిస్టర్ అవ్వ ఎవరి నువ్వు సుమతి నువ్వు సేటు కాదు నీ కూతురు మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తానని నమ్మించి చేస్తావా ఎవరిది మోసం తనకు కాబోయే అల్లుడు యోగ్యుడై ఉండాలన్న కోరికతో నన్ను పరీక్షించడానికి అన్న ఓ చిన్న మాట పట్టుకుని శుభలేఖలు వేయించి శాంతి ద్వారా జగన్నాథం గారి ఆస్తి మొత్తం కాటేయాలని చూస్తున్న మీద ఆయన చేసుకో చక్రపాణి ముహూర్తం జరిగిపోయింది అయినా ఏం పర్వాలేదు ఈ పెళ్లిని కాదని నిన్ను నమ్ముకున్న ఆ పిల్లని కాలానికి కర్మానికి వదిలేసి మరో లక్షాధికారి కూతురికిచ్చి పెళ్లి చేస్తాడు మీ నాన్న ఆ పెళ్లి జరిగిన కొంతకాలానికి ఓ కోటీశడు ఎదురైతే తన కోడలు మెళ్ళో మంగళసూత్రం తనే తెంచేసి వీలైతే ఆ పిల్ల మీద కిలసాలు పోసి తగలేసి ఆ కోటీశుడు కూతురికిచ్చి పెళ్లి చేస్తాడు మీ నాన్న ఏ రోజు చూసినా దేశంలో ఏదో మూల ఓ ఆడపడుచు మంటల్లో మాడి మసైపోతుందంటే దాని కారకులు మీ నాన్న లాంటి స్వార్థపరులు తరదాహం గల కిరాతకులు చక్రపాణి నేను నేను నీ కొడుకును కాదు నువ్వు ఎవరు నాకు తెలియదు విన్నారుగా నారాయణ గారు అతను వివేకవంతుడు కనుక స్వార్థపరుడైన తండ్రి నుంచి తెగటెంపులు చేసుకున్నాడు ఇక మీద మీరు చూసుకోవచ్చు కన్న తండ్రి నేను కాదంటావురా నీ వల్ల లాభం సంపాదించవచ్చు నిన్ను ఎర్ర చందన మొక్కలాగా జాగ్రత్తగా పెంచుకొస్తే నేను ఎవరు తెలియదు అంటావా నారాయణ నా బాకీ మాట ఏంటి నా అప్పు తీర్చు నా కక్క అలా చూస్తాయంటే మా డబ్బులు మాకే నీకే చెప్పేది ఏదో అనుకున్నాను ఏదో జరిగిపోయింది బాబు మీ బాకీలన్నీ ఇచ్చేస్తాను కొంచెం నన్న కింద మీలో ఎవరి దగ్గరైనా ఓ ఫైవ్ ఉంటాం కాదయ్యా తల దిబ్బి వేడిగా ఒక కాఫీలు అవుదామని మీ గ్యాంగ్ అంతా కలిసి ఓ ప్రాంతీయ పార్టీ పెత్తా కమ్మటి కథ చెప్తా అంటే పోతా ఇట్లానే దాని కూడా మారిపోయింది ఏం చేయాలి పూర్తిగా చెప్తే గానీ మనకి ఇంత పడ పోతా ఇప్పుడు నువ్వు దొరికినావు కదా కదా నీకు చెప్తా ఏ కదా కాదేరా పాండవులకు అందరు కలిసి జంగల్ పోతారు చూడు అయ్యి అట్లా యశోడు పొడగొడతాడు పోయి సాయిత్రం ఏడుస్తాను ఏ సోర్ చూడగొడతాడు సాయంత్రం వేడుస్తాను నేను చూడతాడు సాహిత్యం వేడుస్తాను ఏ చూడగొడతాడు సాయిత్రం ఏడుస్తాను ఇదంత ఎవరు చూసింది అనుకున్నావు ఎంటి ఊరు చూసిన బిడ్డ ఎంటి ఊరు అంటే ఏమనుకున్నావు ఇస్ సామిత్రుడు హిందుస్థాన్ లో యాక్టర్ లేనే లేదు లెక్క ఎప్పుడూ యాక్టింగ్ చేయలేడు జబర్దస్త్ చేతడు కానీ ఏం చేస్తారు ఫాల్తుగా లేక భీమనేషం కట్టింది కదా గత పిస్తా ఉన్నాడు అంతే పై పాత పెట్టెల్లో పిచ్చానంటే గతనే ఉంటాయి కానీ ఏం చేస్తారు గత భర్తనిపిస్తా ఉన్నారు గప్పులు అరే తప్పుసేట్ మిగతా చెప్తానండి ఇలా ఇంటి వాడు కథపడుతు పిలుగుతాడా ఎవరు చూసి అనుకున్నావు గవాస్కర్ చూసిండు గవాస్కర్ బ్యాండ్ పట్టుకుని పిలుసుకుతా ఉన్నాడు ఇది కపిల్ దేవకు నచ్చాల కపిల్ దేవారు రవిశాస్త్రి చెప్పిండు రవిశాస్త్రి ప్రాభు సర్రన సరణ పోయింది కన్నమ్మని పిలుచుకొచ్చిండు కన్నమ్మంట ఎవరు అనుకున్నావు హిందుస్థాన్ లోయప్రదా సిస్టర్ మీనా శాస్త్రి డాక్టర్ శ్రీదేవి భానుప్రియల కజిన్ సిస్టర్ మనమారావు ఆ విషయం టిప్పు సుల్తాన్కి నచ్చలేదు రుద్రమదేవి టిప్పు సుల్తాన్ కప్పు కాఫీ తాగి ఛత్రపతి శివాజీతో యుద్ధం చేసి శ్రీకృష్ణుడి గదిలో ఓడిపోయా కన్నమ్మ డాన్స్ చేస్తుంది కన్నామ్మకి పోటీగా హేమమల్లి డాన్స్ చేయమన్నాడు ఎవరు రాజబాబు రాజుబాబు అయితే రాజుబాబు సన్న బయడు గాలగిరికి వచ్చి గాలగిరి నెట్టి మీద వచ్చింది హేమమల్లి డాన్స్ చేయమన్నాడు అప్పుడు హేమమల్లి రమణారెడ్డి ఇచ్చాడు డాన్స్ మొదలు పెట్టిండు ఇదంతా ఎవడు చూస్తున్నాడు ఇప్పుడు మహమ్మద్ బీ శుక్ల చూస్తుండు చుక్ల కంటే ఎవడు అని ఇంక లేదే పుట్టున పడ్డ చేప తీర్నైపోయింది నా బతుకు ఏడు బాబు ఏమన్నా పుట్టున పంట చేపన్నావా yo oh.